నన్ను కేసీఆర్ గారు మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థిగా కేసీఆర్ గారు దీవించి నన్ను ఇక్కడ పంపడం జరిగింది. వారితో పాటు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, వారికి కూడా నా కృతజ్ఞతలు. అలాగే రాష్ట్రంలోనే 7 అసెంబ్లీ నియోజకవర్గాలు గెలిచిన మల్కాజ్గిరి పార్లమెంటు ఎమ్మెల్యేలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే దేశంలోనే అతిపెద్ద రోజున కేసీఆర్ గారిని ప్రతి ఫ్యామిలీ, ప్రతి కుటుంబం తలుచుకుంటుంది. అరే మనం ఏదో అనుకున్నాము, ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు లేరా, మేము నమ్మలేకపోతున్నాం అనే పరిస్థితి ఉంది రోజున రాష్ట్రంలో. కాబట్టి రాబోయే రోజులలో తప్పకుండా మమ్మల్ని ప్రజలు ఆశీర్వదిస్తారని చెప్పి నేను తెలియజేస్తాను.